శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథంలో నుండి నూట ఇరవై ఒకటవ కీర్తన ఆరవ వచనం. ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకల యందు యెహోవా నిన్ను కాపాడును. ప్రార్థన. మహోన్నతుడా, నీకు స్తుతి స్తోత్రం చెల్లిస్తూ వాక్యం ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించమని యేసే నామంలో ప్రార్థించి అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు నిరంతరము తన ప్రజలను వారు ప్రయాణం చేస్తున్నప్పుడు కాపాడే దేవుడై ఉన్నాడు. నీ రాకపోకల యందు యెహోవా నిన్ను కాపాడును. అనునిత్యము దైనందిన జీవన ప్రయాణములో పనులు చేస్తున్నప్పుడు ఆ ప్రయాణాల్లో దేవుడు తోడుగా ఉండి నడిపించే దేవుడై ఉన్నాడు. ఇశ్రాయేలీలు అడవిలో నడుస్తున్నప్పుడు వారి తోడుగా ఉండి నడిపించినాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నడిపించే దేవుడు మన ప్రభువు, కాపాడే దేవుడు మన ప్రభువు, నిరంతరము కాపాడుతున్నటువంటి దేవుడు. కాబట్టి మన విశ్వాస ప్రయాణంలో దేవుని యొక్క కాపుదల కింద ఉంటూ ఈ నూతన సంవత్సరంలో దేవుని ఆశీర్వాదం నీవు నేను పొందుకొని సంఘంలో సమాజంలో వర్ధిల్లి గొప్పవారై దేవుని మహిమపరిచినట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయం చేసి నడిపించును గాక. ఆమేన్. మహోన్నతుల స్తోత్రాలు. వాక్యం ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచినందుకు వందనాలు చెల్లించుకుంటూ యేసునామంలో ప్రార్థించడికి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదా తోడే ఉండి దీవించును గాక. ఆమేన్.